Chhattisgarh లో మావోయిస్టులు పేట్రేగిపోయారు. బీజేపీ నేత కట్ల తిరుపతిని హత్య చేశారు. ఈ ఘటన బీజాపూర్ జిల్లాలో జరిగింది. తోయినూరులో ఓ శుభకార్యానికి వెళ్లి తిరిగి వస్తున్న క్రమంలో మావోయిస్టులు కత్తులతో దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన అతడిని బీజాపూర్ ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స చేస్తుండగా చనిపోయినట్లు జిల్లా ఎస్పీ జితేంద్ర యాదవ్ తెలిపారు. Chhattisgarh లో మావోయిస్టులు పేట్రేగిపోయారు. బీజేపీ నేత కట్ల తిరుపతిని హత్య చేశారు. ఈ ఘటన బీజాపూర్ జిల్లాలో జరిగింది. తోయినూరులో శుభకార్యానికి వెళ్లి తిరిగి వస్తున్న క్రమంలో మావోయిస్టులు కత్తులతో దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన అతడిని బీజాపూర్ ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స చేస్తుండగా చనిపోయినట్లు జిల్లా ఎస్పీ జితేంద్ర యాదవ్ తెలిపారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
మనం చూడొచ్చు, Chhattisgarh రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలో బీజేపీ నేతపై అయితే మావోయిస్టులు కత్తులతో దాడి చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. మనం చూడొచ్చు, తోయనారు గ్రామంలో ఒక శుభకార్యానికి వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో ఒక్కసారిగా మావోయిస్టులు మాటోన అక్కడైతే మాటు వేసినట్టు పరిస్థితి కనపడుతుంది. నలుగురు ఐదుగురు వచ్చి ఒకేసారిగా ఏదైతే బీజేపీ నేత ఉన్నాడో తిరుపతిని ఆ కత్తులతో నరికినట్టు పరిస్థితి కనపడుతుంది. వెంటనే నరికేసి అక్కడి నుంచి పరారైపోయారు. అయితే తిరుపతి అక్కడే ఉన్నటువంటి స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రి అంటే బీజాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు పరిస్థితి కాబట్టి తన చికిత్స పొందుతూ కొద్దిసేపటి కిందనే చనిపోయినట్టు పరిస్థితి ఉన్నారు. ఈ దాడి మాత్రం నిన్న రాత్రి దాదాపుగా 10 గంటల సమయంలో ఈ దాడి జరిగిందని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు అయితే ధృవీకరించినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు, Chhattisgarh రాష్ట్రంలో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉన్నట్టు పరిస్థితి కాబట్టి అక్కడ ఇటు మావోయిస్టులకు కానివ్వండి, లేదంటే కేంద్రంలో ఉన్నట్టు బీజేపీకి కానీ ఆ రాష్ట్రంలో ఉన్నట్టు బీజేపీ సంబంధించి ఏదైనా సరే నాయకులను టార్గెట్ చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. గతంలో కూడా బీజేపీకి సంబంధించిన అధికార పార్టీ ఇప్పుడు అక్కడ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి హెచ్చరికలు కూడా మావోయిస్టులు జారీ చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే భూతకపు ఎన్కౌంటర్ల పేరుతో మావోయిస్టులను చంపుతున్నారు. అంతేకాకుండా కొరియర్లుగా ఏదైతే ఉందో మావోయిస్టులకు సంబంధించిన కొరియర్లను కూడా తీసుకువెళ్లి అక్కడ పోలీసులు హతమారుస్తారని చెప్పేసి కూడా ఒక లేఖలు అయితే విడుదల చేసినట్టు పరిస్థితి కాబోతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఇదంతా కూడా ఏదైతే ఉందో మావోయిస్టులని పోలీసులు మట్టు పెట్టే విధంగా చేస్తున్నారు. అందుకోసం ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎవరు సహకరించినా సరే ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలకు కానీ ప్రభుత్వ అధికార పార్టీలో ఉన్నటువంటి లీడర్లు కూడా మేము హతమారుస్తాం కూడా ఇప్పటికే చాలా సార్లు కూడా అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులు అయితే లేఖల ద్వారా హెచ్చరికలు జారీ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. ఇదే పొద్దుననే బీజేపీ నేత తిరుపతి నిన్న ఒక ఫంక్షన్కి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఒక్కసారిగా మావోయిస్టు దాడి చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు, ఫైరింగ్ చేస్తే అక్కడ గుంపులు గుంపులు జనం ఉంటారు, వాళ్ళపై ఆ బుల్లెట్లు దూసుకెళ్లే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా కత్తులతోటి దాడి చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. ఎక్కడ కూడా ఫైరింగ్ ఓపెన్ చేయలేదు మావోయిస్టులు. ఎందుకంటే ఫైరింగ్ ఇంకా ఓపెన్ చేస్తే తిరుపతితో పాటు అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకు కూడా తుపాకీ గుండ్లు తలిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఎక్కడ కూడా తుపాకీ వాడకుండా అక్కడ దగ్గర నేరుగా వెళ్ళి తిరుపతిని అయితే నరికి చంపినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే పూర్తి స్థాయిలో ఆయన కొన ఊపిరి ఉన్న నేపథ్యంలోనే వెంటనే ఆసుపత్రి కూడా తరలించారు ఆ ఫంక్షన్ కు వచ్చినటువంటి స్థానికులు కూడా. కానీ తన చికిత్స పొందుతుంటే కొద్దిసేపటి కింద చనిపోయిన పరిస్థితి కాబడుతుంది. ఇప్పటికే పోలీసులు కూడా అక్కడ బీజేపీ నేతలకు ఏదైతుందో Chhattisgarh రాష్ట్రంలో ఉన్న బీజేపీ నేతలు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎవరు ఏ కార్యక్రమాలు పోయినా ప్రారంభోత్సవాలు పోయినా ఖచ్చితంగా పోలీసులకు చెప్పాలి, ఇన్ఫార్మ్ ఇచ్చిన తర్వాతనే మీరు వెళ్ళాలా. రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా బయటకు వెళ్ళొద్దని చెప్పేసి పోలీసులు మరో చాలా సార్లు కూడా హెచ్చరించిన పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో ఎక్కడ కూడా ఇప్పుడు మళ్ళీ పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా పోలీసుల సహకారం లేకుండా ఎటు కూడా బయటికి వెళ్ళకూడదని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఘటన మనం చూసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో ఇది ఒక అంటే బహిరంగంగానే చూడొచ్చు, వందలాది మంది చూస్తుంటేనే మావోయిస్టులు నరికినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఈ విధంగా తెగబడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆ పోలీసులకు సమాచారం ఇవ్వాలి. పోలీసుల పర్మిషన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ ఎవరు కూడా ఎక్కడ బయటికి వెళ్ళకూడదని చెప్పేసి కూడా పోలీసులు అయితే హెచ్చరికలు జారీ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది.
Okay,
ఒక పక్క మనం చూడొచ్చు, ఈ బీజేపీ నేతని మావోయిస్టులు హతమార్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా అక్కడ 144 సెక్షన్ కూడా విధించినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు, ఆ నలుగురిని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. మావోయిస్టులకు సంబంధించి ఎవరు వచ్చారు, ఎంతసేపు ఇక్కడ ఉన్నారు, ఎంతసేపు మాట కాపు వేసి ఇతను చంపారు ఆ బీజేపీ నేతని తిరుపతి అని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఇప్పటికే రంగంలోకి జిల్లా ఎస్పీ జితేంద్ర యాదవ్ కూడా దిగినట్టు పరిస్థితి కాబట్టి ఆ తీరును మొత్తం కూడా పరిశీలిస్తున్నారు. నిన్న జరిగినటువంటి ఏదైతే దాడి జరిగిందో కత్తులతోటి ఇవన్నీ కూడా మావోయిస్టులు ఎవరైతే దాడి చేశారో దాడి చేసిన ఉపయోగించినటువంటి కత్తులు మొత్తం కూడా అక్కడే వదిలి వెళ్ళినట్టు పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా దీనిపై కేసు నమోదు చేశారు. విచారణ కూడా జరుగుతున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే వీళ్ళు మావోయిస్టులు ఎటువైపు నుంచి వచ్చారు, వీళ్ళకి ఇక్కడ ఎవరైనా సహకరించారా? ఎందుకంటే పూర్తి స్థాయిలో రెక్కి చేసి చంపిన విధంగా ఉంది. పూర్తి స్థాయిలో దాడి చేసినటువంటి ఆ దాడి మొత్తం కూడా రెక్కి చేసి చేశారు. అయితే వీళ్ళకి ఎవరైనా ఇంకా సహకరించారా ఊర్లో ఉన్న వాళ్ళు? ఎందుకంటే బయట నుంచి వచ్చి వీళ్ళు చంపారు కాబట్టి లోకల్ అయినా ఫంక్షన్కి వస్తున్నారు కానీ టైమింగ్స్ ఇవన్నీ బయటకు వచ్చేది కానీ ఎవరు చెప్పారు ఏంటనే దాని మీద కూడా పోలీసులు అయితే ఆరా తీస్తున్న పరిస్థితే కనపడతా ఉంది.
right Naveen, thank you.